నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. నిన్న తాళ్లపూడి మండలం మలకపల్లిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసేందుకు జిల్లా పర్యటన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రజావేదికలో రైతులకు పెట్టుబడి సాయంగా అందించేటటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలు ఎప్పుడు అమలు చేస్తున్నామనే దానిపైన క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలను జూన్ నెలలోనే వస్తాయని ఎదురు చూసినప్పటికీ కూడా అవి వాయిదా పడడం అయితే జరిగింది. జూన్ ఇరవై ఎనిమిదో తారీఖున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను రైతుల ఖాతాలోకి జమ చేస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవయో విడత డబ్బులను విడుదల చేయకపోవడం కారణం వల్ల అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వాయిదా పడినట్లు వ్యక్తం చేశారు. మరి నిన్న తాజాగా తాళ్లపూడి మండలం మలకపల్లిలో పెన్షన్ పంపిణీకి పర్యటన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ఇరవై వేలలో తొలి విడత కింద ఏడు వేల రూపాయలను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నాయి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా మే నెల వరకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడం అయితే జరిగింది. ఈ మే నెల ఇరవై ఐదు వరకు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల ఖాతాల్లోకి మరొక మూడు రోజుల్లో అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ తొలి విడతగా ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. ఈ డబ్బులను విడుదల చేసే విధానంలో మరొక కీలక ప్రకటన అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గతంలో మనకు నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులను కూడా ఈకేవైసీ చేయించుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈకేవైసీ చేయించుకునే ప్రయత్నంలో సర్వర్ పనిచేయకపోవడం వంటి సాంకేతిక కారణాల వల్ల ఈకేవైసీ అనే విధానాన్ని రద్దు చేయడం జరిగింది. ఈకేవైసీ చేయని రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. తాజాగా రైతులందరూ కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి అప్డేట్ అయితే ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రైతులు మీ పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, కొత్త జాబితా ప్రకారం మీ పేర్లు ఉన్నాయా లేదా, అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో మీ పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, పీఎం కిసాన్ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందిని అర్హులుగా గుర్తిస్తే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం నలభై రెండు లక్షల మంది మాత్రమే ఈ పీఎం కిసాన్ డబ్బులు అందించనుంది. మరి మిగిలిన మూడు లక్షల మంది పరిస్థితి ఏంటంటే ఈ మిగిలిన మూడు లక్షల మందికి కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వమే అందించాలని నిర్ణయం తీసుకుంది. ఈ వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవడానికి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి పూర్తి సమాచారం అనేది అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా ఏడు వేల రూపాయలను విడుదల చేయడానికి ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో తాజాగా ఈ విధంగా చేస్తేనే డబ్బులు తమ ఖాతాలోకి వస్తాయనే విషయంపై క్లారిటీ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మొదటిగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా తాజాగా విడుదల చేసినటువంటి యొక్క అర్హుల జాబితాలో ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మంది రైతుల పేర్లలో మీ పేరు ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా రైతులకు మూడు విడతల్లో ఒక్కో విడతకు రెండు వేల రూపాయల చొప్పున రైతులకు అందిస్తుంది. మరి ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలకు ఈ ఆర్థిక సంవత్సరం సంబంధించి పంతొమ్మిదో విడత పూర్తి చేసింది. ప్రస్తుతం ఇరవయో విడతకు పూర్తి చేసేందుకు సిద్ధమైంది. ఇక కేంద్ర ప్రభుత్వం విడుదల చేయాల్సిన ఇరవయో విడతగా రెండు వేల రూపాయలను, అన్నదాత సుఖీభవ ఐదు వేలను కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి విడుదల చేసే నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈ పని చేసి ఉండాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పొందాలంటే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. అదేవిధంగా ఎన్పీసీ లింక్ అనేది అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని ఉండాలి. ఫార్మర్ ఐడి అనేది ప్రతి రైతుకు కూడా కంపల్సరీగా అవసరం అండి. ఫార్మర్ ఐడి ఉన్నట్టు అయితేనే ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ డబ్బులు అనేవి విడుదల చేస్తారు. అదేవిధంగా ఈ క్రాఫ్ట్ కూడా చేసుకుని ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. చాలామంది రైతులు ఏంటంటే పంటకు సంబంధించిన డేటా అనేది ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. ఈ క్రాఫ్ చేయించుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే ముఖ్యంగా ప్రకృతి వైపరీత్యాలు ఉంటాయి. అంటే అధికంగా వర్షాలు కురవడం, వరదలు రావడం, వరదలు రావడం వల్ల పంటలు నష్టపోవడం కానీ, రైతులు వేసినటువంటి పంటలకు మద్దతు ధర లేదా గిట్టుబాటు ధర అనేది రాకపోవడం, ఇటువంటి కారణాల వల్ల రైతులకు నష్టపోతూ ఉంటారు. కాబట్టి వేసిన పంటకు సంబంధించిన డేటా అంతా ఈ క్రాఫ్ చేయించుకోవడం వల్ల డబ్బులు వేయడం జరుగుతుంది. తాజాగా మన రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారం డబ్బులు కూడా రైతుల ఖాతాలోకి విడుదల చేయనుంది. తాజాగా ఐదు లక్షల మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం రైతుల ఖాతాలోకి పంట నష్ట పరిహారంగా ఇవ్వనుంది. దీనికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల నుండి యాభై వేల రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలను, అదేవిధంగా పంట నష్ట పరిహారంగా పదివేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే అనేక వాయిదాలు పడుతూ వచ్చినటువంటి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకం మరి ఇప్పుడు ఎటువంటి వాయిదా లేకుండా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి దీనికి సంబంధించి ప్రతి రైతు కూడా బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా ఆధార్ మరియు ఎన్పీసీఐ లింక్ అనేది ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి. చాలామంది రైతులకు ఆధార్ కానీ లేదా ఎన్పీసీఐ లింక్ అనేది కూడా ఇన్యాక్టివ్ అనేది అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పీసీఐ లింక్ అనేది, అదేవిధంగా ఈకేవైసీ అనేది యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది తప్పకుండా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి అర్హుల జాబితా అనేది మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నట్లయితే మీ అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయి. ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. మరి ఈ నెలలోనే రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేయనుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం అమలుకు సర్వం సిద్ధమవుతుంది. ఎట్టకేలకు అనేక వడపోతల అనంతరం వ్యవసాయ శాఖ అధికారులు అర్హులైన అన్నదాత సుఖీభవ జాబితాను సిద్ధం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిన రైతుల జాబితాను గ్రామస్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన రైతులకు ఈకేవైసీ పూర్తి చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపులు చేస్తున్న వారు, భూస్వాములు పేర్లతో పూర్తిగా వడపోత ద్వారా తుది జాబితా ఖరారు చేశారు. అందులో భాగంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు పాయింట్ తొంభై ఏడు లక్షల మంది రైతులకు ఈ పథకం పరిధిలోకి వస్తున్నట్లు గుర్తించారు. వీరందరి ఈకేవైసీలు పూర్తి చేసి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులను జమ చేయడానికి వీలుగా జాబితా తయారు చేశారు. ఈ నెల తొలి వారంలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనుంది. ఉమ్మడి జిల్లాల్లో అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కసరత్తు పూర్తి చేశారు. పథకం వర్తించిన రైతులకు తిరిగి మరలా దరఖాస్తు చేసుకునేందుకు నిన్నటి నుంచి అవకాశం కల్పించారు. అసెంబ్లీ ఎన్నికల ముందే టీడీపీ సూపర్ సిక్స్ హామీలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని మేనిఫెస్టోలో ప్రకటించింది. ఈ నేపథ్యంలో గత నెలలో ప్రభుత్వం జిల్లాల వారీగా రైతుల వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు పంపింది. జాబితా ప్రకారం రైతుల్లో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది తేల్చాలని ఆదేశాలు ఇచ్చారు. దీంతో దాదాపు మూడు వారాలుగా జిల్లాల వారీగా అధికారులు గ్రామస్థాయిలో రైతుల వివరాలను పరిశీలించారు. ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నవారు, భూస్వాములు, ఆదాయపు పన్ను పరిధిలో ఉన్నవారు వివరాలను స్థానికంగా రెవెన్యూ అధికారుల ద్వారా పరిశీలించారు. వీటిని పరిశీలించి అర్హులైన రైతులను గుర్తించారు. ఆ తరువాత వీరితో ఈకేవైసీ కూడా పూర్తి చేశారు. ఇలా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పథకానికి మూడు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులు అర్హులుగా లెక్క తేల్చారు. వీరందరికీ ఈకేవైసీలు పక్కాగా నిర్ధారించి డబ్బులు జమ చేయడానికి వీలుగా జాబితా ఖరారు చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా తొంభై ఎనిమిది శాతానికి పైగా రైతుల వివరాలు ఈకేవైసీ పూర్తయింది. మరోపక్క పథకానికి ఇంకొందరు అనర్హులుగా ఉన్న నేపథ్యంలో వీరి నుంచి అర్జీలు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మ్యూటేషన్లు ఇంకా పూర్తి కాని రైతులు, ఏనాం భూములు, ఆధార్ సీడింగ్ జరగని రైతులు వేగంగా దరఖాస్తు చేసుకోవాలని అధికారులు చెబుతున్నారు. వీరి కోసం మంగళవారం నుంచి ప్రభుత్వం ఆన్లైన్లో అర్హుల పేర్లను పంపేలా వ్యవసాయ శాఖ లాగిన్లో అవకాశం కల్పించింది. దీంతో స్థానిక రైతు సేవా కేంద్రాల్లో అర్జీలు స్వీకరించి పరిశీలన అనంతరం అర్హుల జాబితాలోకి చేర్చనున్నారు. అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం ఖరారైన జాబితాకు అదనంగా నాలుగు వేల మంది వరకు జతయ్యే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. కాగా ఉమ్మడి జిల్లాలో పథకం అమలుకు కేంద్రం ఇచ్చే డబ్బులు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆరు వందల ముప్పై ఆరు కోట్ల వరకు కూడా నిధులు వెచ్చించాల్సి ఉంటుంది. అయితే ఈ పథకం అమలు ఎప్పుడెప్పుడా అని రైతులు ఎదురుచూస్తున్న తరుణంలో మంగళవారం కొవ్వూరులో ప్రకటించిన సీఎం చంద్రబాబు తీపి కబురు అందించారు. కేంద్రం త్వరలో ఇచ్చే డబ్బుతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జమ చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ఇటువంటి సంక్షేమ పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.